మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. సందేశ అంశము, ఈ సంవత్సరం దేవుడు నిన్ను ఎలా నడిపిస్తాడో తెలుసా? సందేశ అంశము, ఈ సంవత్సరం దేవుడు నిన్ను ఎలా నడిపిస్తాడో తెలుసా? గత సంవత్సరంలో అనేక ఇబ్బందులు, అనేక కష్టాలు, అనేక బాధలు, అనేక సమస్యల చేత నువ్వు నడిచి ఉండొచ్చు. కానీ ఈ సంవత్సరం దేవుడు నిన్ను ఎలా నడిపిస్తాడో తెలుసా అనే సందేశంలో ప్రాముఖ్యమైన 5 విషయాలు ధ్యానం చేసుకో. మొదటిగా చూస్తే, ఈ సంవత్సరం దేవుడు నీకు మంచి ఆరోగ్యం ఇచ్చి నడిపిస్తాడు. ఈ సంవత్సరం దేవుడు నీకు మంచి ఆరోగ్యం ఇచ్చి నడిపిస్తాడు. ద్వితీయోపదేశకాండము 7వ అధ్యాయము 15 చూస్తే అక్కడ వాక్యం తెలుస్తుంది, దేవుడు నీ యొద్ద నుండి సర్వ రోగములను తొలగిస్తాడు. అనగా గత సంవత్సరంలో బీపీ చేత, షుగర్ చేత, కాళ్ళు నొప్పి చేత, మెడ నొప్పి చేత, థైరాయిడ్ చేత, రకరకాలుగా అనారోగ్యం చేత నువ్వు బాధించబడ్డావు. రకరకాల కష్టం చేత నువ్వు బాధించబడ్డావు. రకరకాల ఇబ్బంది చేత నువ్వు బాధించబడ్డావు. రకరకాల రోగాలు నువ్వు వెంటాడిని, విటమిన్స్ అన్ని లోపై నిన్ను వెంటాడిని, లేక ఎవరికి తెలియని రోగం చేత నువ్వు బాధపడ్డావు. చెప్పుకున్నా నువ్వు చూస్తే మంచి కనబడుతుంది, కానీ అనేకులు ఎదుట నువ్వు మంచిగానే ఉంటావు, కానీ నీ రోగం నీకు వాళ్ళకి తెలియక ఆ రోగం నీకే తెలిసే రకంగా నువ్వు బాధపడ్డావు. కానీ రోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, ఈ సంవత్సరం ప్రభు అంటున్నాడు, నీకు మంచి ఆరోగ్యం ఇచ్చి నడిపించబోతున్నాడు. నీకు మంచి ఆరోగ్యం ఇచ్చి దేవుడు నడిపించబోతున్నాడు. గత సంవత్సరంలో ఉన్న రోగం ఈ సంవత్సరం లేకుండా నిన్ను స్వస్థపరిచి, నీకు నెమ్మదిచ్చి, నీకు సంతోషం ఇచ్చి, నీ ఎముక ఎముకలోకి నర నరలో ఉంటున్న అనారోగ్యం సంపూర్ణంగా విడిపించి దేవుడు నిన్ను ఈ సంవత్సరం నడిపించబోతున్నాడు. త్వరలోనే దేవుడు నిన్ను స్వస్థపరిచి, నిన్ను బాగు చేసి దేవుడు నిన్ను నడిపించబోతున్నాడు. రెండో చూస్తే, ఈ సంవత్సరము ఏమీ తక్కువ కాకుండా దేవుని నడిపించబోతున్నాడు. ఏమీ తక్కువ కాకుండా. ద్వితీయోపదేశకాండము 2వ అధ్యాయము 7 చూస్తే, నీ దేవుడు యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు. గత సంవత్సరంలో ఆర్థిక పరంగా నువ్వు ఇబ్బంది పడి ఉండొచ్చు, అన్ని తక్కువై నువ్వు జీవించవచ్చు. కానీ ప్రభు అంటున్నాడు, ఈ సంవత్సరం ఏమీ తక్కువ లేకుండా దేవుడు నిన్ను తోడుగా ఉండి తక్కువ కాకుండా ఆయన నీకు సమృద్ధి ఇచ్చి నడిపించబోతున్నాడు. చాలా మంది అంటారు, గత సంవత్సరంలో ఆర్థిక పరంగా చాలా ఇబ్బంది పడ్డా, కుటుంబ పరంగా చాలా ఇబ్బంది పడ్డా, అనేక రకాలుగా అన్ని రకాల్లో తక్కువై చాలా ఇబ్బంది పడ్డా అని అనుకోవచ్చు. కానీ ప్రభు అంటున్నాడు, ఈ సంవత్సరంలో నీ దేవుడే యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు. ఈ వాగ్దానం దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. పాత ఉండను కొత్త వచ్చినట్టు దేవుడు చేస్తాడు. పాత మిగిలినట్టు దేవుడు చేసి సమృద్ధిగా కొత్త రాకముని పాత వాడితో కూడా నేను సమృద్ధిగా దేవుడు దీవించబోతున్నాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ దేవుడు యెహోవా నీకు తోడు, నీకేమీ తక్కువ కాదు. ఈ వాగ్దానం చేత దేవుడు ఈరోజు ఈ సంవత్సరం దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మూడోది చూస్తే ఈ సంవత్సరము నూతన కార్యాలు చేసి నడిపించబోతున్నాడు. ఈ సంవత్సరంలో నీ కుటుంబంలో నూతన శుభకార్యం దేవుడు చేయబోతున్నాడు. గత సంవత్సరంలో నీ బిడ్డ సంబంధాల విషయంలో, నీ కొడుకి సంబంధాల కోసం, ఇంకా చూస్తే నీ కుటుంబంలో ఏ శుభకార్యము లేక నువ్వు బాధపడుతున్నావా? అయితే వాక్యం సెలవిస్తుంది, యెషయా గ్రంథము 43వ అధ్యాయము 18 చూస్తే, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొని కూడా ఇదిగో నేను ఒక నూతన క్రియ చేస్తున్నాను. గత సంవత్సరంలో రకరకాలుగా కార్యాలు అయినట్టు అయినాయి, సంబంధం వచ్చినట్టు వచ్చింది, ఉద్యోగం వచ్చినట్టు వచ్చింది, వ్యాపారంలో లాభం వచ్చినట్టు వచ్చింది, ఆర్థిక పరంగా స్థిరపడ్డట్టు పడ్డా, కానీ మరలా బలహీనమైపోవచ్చు, మరలా వచ్చిన కార్యం దూరం అయిపోయిందా? అయితే ఈ సంవత్సరం మాత్రానికి నీ కుటుంబంలో నీ జీవితంలో శుభకార్యాన్ని దేవుడు జరిగించబోతున్నాడు. మంచి సంబంధం ఇచ్చి ఇంట్లో శుభకార్యం చేయబోతున్నాడు. మంచి ఉద్యోగం ఇచ్చి నీ జీవితంలో శుభకరమైన కార్యం ప్రభు, సంతోషకరమైన కార్యాన్ని ప్రభు నీ జీవితంలో చేసి నడిపించబోతున్నాడు. ఇంకా అదేవిధంగా చూస్తే ఈ సంవత్సరము మునిపి ఎన్నడూ చూడని కార్యాలు నువ్వు చూడబోతున్నావు. యెహోషువతో ప్రభు అంటాడు, యెహోషువ 3వ అధ్యాయం 5 చూస్తే, మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకునుడి, రేపు మీ మధ్య ఒక అద్భుతాన్ని చేయబోతున్నాడు. అనగా పరిశుద్ధమైన జీవితం మనం జీవించినప్పుడు కూడా, పరిశుద్ధకరంగా మనం జీవిస్తున్నప్పుడు మన జీవితంలో అద్భుతాలు దేవుడు చేస్తారు. రేపు మీ మధ్య ఒక అద్భుతాన్ని ప్రభు జరిగి నీ జీవితంలో కూడా రేపు ఒక గొప్ప కార్యాన్ని దేవుడు చేసి నిన్ను దీవించబోతున్నాడు. నాలుగోది చూస్తే నీకు పుట్టిన వారిని ఈ సంవత్సరము నీకు పుట్టిన వారిని దేవుడు దీవించబోతున్నాడు. అనగా పిల్లలు లేక 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు అవుతుందా? పిల్లలకి 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు అవుతుందా? అయితే ఈ సంవత్సరము నీకు మంచి బహుమానాన్ని దేవుడు ఇచ్చి నీకు పుట్టిన వారిని దేవుడు దీవించబోతున్నాడు. అయ్యా, నా బిడ్డ భవిష్యత్తు ఎలా, నా కొడుకు భవిష్యత్తు ఎలా, వాళ్ళు అలా ఉన్నారే ఎలా ఉన్నారే, వాళ్ళ జీవితం ఎలా, నా కొడుకు తాగుబోతాడు, ఇంకా చూస్తే నా కొడుకు నా మాట వింటం లేదు, వారు ఎలా బాగుపడతారో, ఆ యొక్క వాడి జీవితం ఎలా ముందుకు సాగిద్ది, నా బిడ్డకి జాబ్ లేదు, ఇంకా నా బిడ్డ జీవితం ఎలా ఇబ్బంది పడుతుంది నువ్వు అనుకుంటున్నావా? అయితే నీకు పుట్టిన వారిని ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. యెషయా గ్రంథము 44:3 చూస్తే, నీకు పుట్టిన వారిని నేను నిన్ను ఆశీర్వదిస్తాను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీకు పుట్టిన వారిని దేవుడు దీవించి, ఆ రోజు అబ్రహాము దీవించాడు, అబ్రహాం పుట్టిన ఇస్సాకు దీవించాడు, ఇస్సాకు పుట్టిన కుమారులందరూ దేవుడు దీవించాడు. ఈరోజు కూడా నీకు పుట్టిన వారిని, నీ కొడుకుని, నీ మనవన్ని, నీ మనవరాల్ని, ఇంకా నీకు పుట్టిన సంతానం అందరినీ దేవుడు ఈ సంవత్సరంలో దీవించబోతున్నాడు. అద్భుతకర దేవుడు దీవించి ఉన్నతమైన స్థాయిలో నిలబెట్టబోతున్నాడు. చివరిగా ఐదో చూస్తే, ఈ సంవత్సరం దేవుడు నీకు తోడుగా ఉండి నిత్యం నడిపించబోతున్నాడు. ఈ సంవత్సరం దేవుడు నీకు తోడుగా, ఇంతకాలం ఎవరు నీకు తోడులేరా? అయితే నువ్వు అనుకుంటున్నావు, నా భర్త నాకు తోడుగా లేడు, నా భార్య నాకు తోడుగా లేదు, పిల్లలు తోడుగా లేరు, ఇంకా చూస్తే తల్లిదండ్రులు తోడుగా లేరు, ఎవరెవరో తోడుగా ఉంటారని ప్రభు చెప్పలేదు. ప్రభు అన్నాడు, నేను నీకు తోడుగా ఉంటానన్నాడు. మనుషులు తోడు ఉన్నా లేకపోయినా, మనుషులు సహాయం ఉన్నా లేకపోయినా, అధికారులు సహాయం ఉన్నా లేకపోయినా, అంతస్తులు నీకు లేకపోయినా, డబ్బు లేకపోయినా, బంధువులు బలం లేకపోయినా ప్రభు అంటున్నాడు, నేను ఈ సంవత్సరం నీకు తోడుగా ఉండబోతున్నాను. ఇక్కడ యెహోషువ 1:9, కీర్తన 121:8, యెషయా గ్రంథము 58:11 చూస్తే, ఈ వచనం అంతట్లో నువ్వు నడుసు మార్గం అంతట్లో నేను నీకు తోడుగా ఉండి నడిపిస్తాను. నీ రాకపోకలేదు దేవుడు నీకు తోడుగా ఉంటున్నాడు. గత సంవత్సరంలో యాక్సిడెంట్ అయ్యి కింద పడి ఎన్నో దెబ్బలు తగిలి ఉండొచ్చు. గత సంవత్సరంలో నీ ప్రయాణం అంతా ఇబ్బందికరంగా జరగచ్చు. గత సంవత్సరంలో నువ్వు చేస్తున్న ప్రయాణంలో, వ్యాపారంలో అన్నింటిలో ఎవరు తోడులేక ఉండొచ్చు. కానీ ప్రభు అంటున్నాడు, ఈ సంవత్సరము నేను నీకు తోడుగా ఉండి నడిపించబోతున్నాను. దేవుడు నీకు తోడుగా ఉండాలంటే నువ్వు ప్రతి ఆదివారము దేవుని సన్నిధిలో ఉండాలి. ప్రతిరోజు నువ్వు దేవునితో గడపాలి. యాకోబు పత్రిక 4:8 చూస్తే, నా యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. అనగా ప్రతి ఆదివారము దేవుని సన్నిధి గడపాలి. ప్రతిరోజు దేవునితో నువ్వు సహవాసం చేయాలి. దేవునితో మనం గడిపినప్పుడే, దేవునితో మనం సహవాసం చేసినప్పుడు, యెహోషువ చూడండి, అదేవిధంగా అబ్రహాం చూడండి, దావీదు చూడండి, ఆనాడు భక్తులకి దేవుడు ఎందుకు తోడుగా ఉన్నాడంటే ముందు వాళ్ళు దేవునితో గడిపారు, దేవునితో వాళ్ళు సహవాసం చేశారు, దేవుని సన్నిధిలో వాళ్ళు ఉన్నారు కాబట్టి దేవుడు వారికి తోడుగా ఉన్నాడు. ఈరోజు ఈ వాక్యం నువ్వు ఈరోజు గత సంవత్సరంలో దేవునికి నువ్వు దూరం అయిపోయావా? దేవుని సన్నిధికి నువ్వు దూరం అయిపోయావా? సంవత్సరానికి 52 ఆదివారాల్లో కొన్ని ఆదివారాలు నువ్వు దేవునికి దూరంగా జీవించావా? అయితే దేవుడు నీకు తోడుగా ఉండనే ఉంటాడు. ఈ సంవత్సరం నుంచి అన్న నువ్వు ప్రతి ఆదివారము ప్రభుత్వంలో ఉండు. ప్రతిరోజు ఉదయమే, మధ్యాహ్నం, సాయంత్రం ప్రతిరోజు నువ్వు దేవునితో గడుపు. దేవుడు తన సన్నిధి నీకు తోడుగా ఉండి నడిపిస్తాడు.
ఈ సందేశంలో ఈ సంవత్సరం దేవుడు నిన్ను ఎలా నడిపిస్తాడు సందేశం మొదటిగా చూస్తే నీకు ఆరోగ్యం ఇచ్చి నడిపిస్తాడు. రెండోదిగా ఈ సంవత్సరము నీకు ఏమీ తక్కువ కాకుండా సమృద్ధి ఇచ్చి నడిపిస్తాడు. మూడోదిగా ఈ సంవత్సరము నీ కుటుంబంలో నీ జీవితంలో నూతన కార్యాలు చేసి నడిపిస్తాడు. నాలుగోదిగా నీకు పుట్టిన వారిని దేవుడు దీవిస్తాడు. ఐదోదిగా ఈ సంవత్సరము దేవుడు నీకు తోడుగా ఉండి నడిపిస్తాడు. ఈ ఐదు విషయములు ప్రతి విషయంలో నువ్వు దేవునితో సహవాసం చేసి ఉన్నప్పుడే ఈ ఐదు విషయములు నీ జీవితంలో దేవుడు జరిగించి నడిపిస్తాడు. ఇటు వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.